Hello everyone, welcome back to our channel. నేను ఆల్రెడీ ఇండియాకి వచ్చినవి వ్లాగ్స్ అయితే ఆల్రెడీ నేను పెట్టేశాను. మీరు ఒకవేళ చూడకపోతే చూసేయండి. ప్రజెంట్ అయితే ఇండియాలో నేను మా పుట్టింట్లో అయితే ఉన్నాను అనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళ కోసం అయితే ఇక్కడ నేను బెల్లంతో బూందీ లడ్డూలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. సో నేను సౌదీలో ఉన్నప్పుడు చేసింటే సో బాగున్నాయని చెప్పారు. సో అందుకే ఇక్కడ ఇంట్లో కూడా చేసి పెడుతున్నాను. సో అందరూ కూడా తింటారు కదా అని చెప్పేసి ఈ లడ్డూలు ప్రిపేర్ చేయడానికి కోసము అదే పనిగా శనగపిండి ఇక్కడ మా పిండి పడతారు కదా మిల్లులో, సో అక్కడ వెళ్ళి పట్టించారన్నమాట. సో పట్టించిన పిండి అయినా కూడా నేను మళ్ళీ జల్లించాను. సో అలాగైతే చక్కగా వస్తాయని చెప్పేసి ఇక్కడ నేను బూందీ అయితే వేస్తున్నాను కదా ఆయిల్లోని. ఈ కర్ర అయితే మా చిన్నప్పటి నుంచి అయితే ఉందన్నమాట ఇంట్లో. ఈ బూందీ కర్రతోటి మేము ఎన్ని పండగలు అయితే చేసుకున్నామంటే చిన్నప్పటి నుంచి ప్రతి పండగకు లడ్డూలు చేయాలంటే సో వీటితోటి మేము తయారు చేసే వాళ్ళము. మాకు ఎంత ఏజ్ అయితే ఉందో సో దీనికి కూడా అంత ఏజ్ ఉందన్నమాట. మా చిన్నప్పటి నుంచి వీటితోటి మేము ప్రిపేర్ చేసుకునే వాళ్ళము. కాస్త పెద్దగా అయ్యాక ఇంకా ఇలాంటి స్వీట్స్, లడ్డూలు ఇలాంటివన్నీ కూడా చాలా వరకు తగ్గించేసాము. చాలా బాగా చక్కగా వచ్చాయి. ఈ పిండి మనం కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. పిండి చక్కగా కలుపుకున్నామంటే చూసారు కదా ఎంత పూస పూసలాగా ముత్యాలలాగా వచ్చాయి. ఎక్కువ క్వాంటిటీలో అయితే ఏం చేయలేదు, కొంచెం తక్కువగానే చేశాను. ఒక 2 కప్పుల వరకు పిండి అయితే తీసుకొని ఇలా జారుగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా ప్రతిసారి ఒకే హీట్లో ఉన్నాయంటే ఇవి పర్ఫెక్ట్గా ఇలా బూందీ అనేది షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రతి ఒక్క బూందీ కూడా చక్కగా వస్తుంది. ఎక్కడ కూడా ముద్ద ముద్దలాగా పడడం అలా అయితే అసలు అస్సలు రాదనమాట. మనం ఆయిల్ హీట్ కానీ మెయింటైన్ చేయగలిగితే. ఒకసారి ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ అనేది టెంపరేచర్ అనేది తగ్గిపోతుంది కదా, మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆయిల్ హీట్ అయిన తర్వాతనే మళ్ళీ నెక్స్ట్ వాయి అయితే వేసుకోవాలి. ఇలా చేసామంటే పర్ఫెక్ట్గా బూందీ కుదురుతుంది. తర్వాత 2 కప్పుల బూందీకి ఇక్కడ నేను 2 కప్పుల బెల్లం అయితే తీసుకున్నాను. వీటి కోసం ఇక్కడ నేను అదే ఆయిల్లోనే ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించుకుంటున్నాను. ఇక్కడైతే అసలు మా ప్లేస్లో ఎండలు అయితే చాలా చాలా అంటే ఎక్కువగా ఉన్నాయి. డైలీ 46 డిగ్రీ అయితే ఉంది. ఈ వేడికి ఈ వంటలన్నీ కూడా చేయడం అంటే చాలా కష్టం. స్టవ్ దగ్గర ఉండి ఇలాంటి పిండి వంటలు చేయాలంటే మరీ ఎక్కువగా కష్టంగా ఉంటుంది. ఈ వేడికి చాలా అసలు చేయలేమన్నమాట. ఇంకా పాకం కూడా రెడీ అయితే చేసేస్తున్నాము. సో మా అమ్మ అయితే రెడీ చేస్తుంది. బెల్లం 2 కప్పులు అయితే తీసుకొని ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి తీగ పాకం తెచ్చుకోవాలి. పాకం రెడీ అయిన తర్వాత ఇక్కడ నలకలు అవన్నీ ఉంటాయని చెప్పి ఫిల్టర్ అయితే చేయమని చెప్తున్నాను అనమాట. వేడిగా ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న బూందీలోకి అయితే వేసుకోవాలి. ఇది బాగా సోక్ అవ్వాలన్నమాట. బూందీ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది పాకాన్ని అంతా. పాకం ఎంత అబ్జర్వ్ చేసుకుంటుందో లడ్డూలు కూడా అంత సాఫ్ట్గా జ్యూసీగా అయితే వస్తాయన్నమాట. దీన్ని కనీసం ఒక 20 to 30 minutes అన్న పక్కన పెట్టేసామంటే, నేను కొద్దిగా బూందీ అయితే తీసి కొంచెం గ్రైండ్ అయితే చేశాను. బైండింగ్ చేసేటప్పుడు బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది.
చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా కుదిరాయి. దీంట్లో కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచి కూడా యాడ్ చేసుకొని ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకొని లడ్డూలు అయితే చుట్టేశాను. వచ్చిన ఒక 1 వీక్ వరకు అయితే నాకైతే అడ్జస్ట్ అవ్వడం చాలా అంటే చాలా కష్టం అయింది. సౌదీలో కూడా బాగా ఎక్కువగా ఎండలు అయితే ఉంటాయి, కానీ 55 వరకు రీచ్ అవుతుంది టెంపరేచర్. కాకపోతే ఇంట్లో ఉంటాను కాబట్టి నాకు అంత తెలిసేది కాదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత డైలీ అయితే తిరగడం అయ్యింది ఏదో ఒక వర్క్ పైన. ఈ ఎండలకి ఇక్కడ స్టవ్ దగ్గర వర్క్ చేయడం అంటే చాలా కష్టంగా అనిపించింది. ఈసారి రావడం నేను బాగా ఎండలు ఉన్న టైంలోనే వచ్చేసాను. సో అందుకే ఇంత అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం అయితే పట్టింది. మొత్తానికైతే లడ్డూలు అయితే ప్రిపేర్ చేశాను. 2 కప్పులకైతే ఈ సైజులోనే ఇన్ని లడ్డూలు అయితే వచ్చాయన్నమాట. ఈ లడ్డు ప్రిపరేషన్ మీకు ఎలా అనిపించిందో వీడియోలో కమెంట్లు అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ట్రావెల్ వ్లాగ్ అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇప్పటి నుంచి ఇండియాలో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Bye bye.